ఇటీవల జరిగిన మహిళల ప్రపంచ కప్ టోర్నమెంట్లో ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్గా ఎంపికై చరిత్ర సృష్టించిన దీప్తి శర్మ భారత ముద్దుబిడ్డగా పలువురు కీర్తిస్తున్నారు. టోర్నమెంట్ మొత్తం భారత జట్టుకు ఆమె అందించిన సేవలు విశేషమైనవి. ఫైనల్లో షఫాలి వర్మ గురించి పెద్ద ఎత్తున కీర్తిస్తున్న దీప్తి శర్మ పోషించిన పాత్ర, ఫైనల్ మ్యాచ్లో ఆమె హాఫ్ సెంచరీతో పాటు 5 వికెట్లు తీసి జట్టు విజయంలో తిరుగులేని పాత్ర పోషించింది. ఒకసారి ఆమె గురించి మనం పరిశీలన చేస్తే, ఈమె చేసిన సేవలకి ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి, ఈమెను ప్రభుత్వంలో 2024 సంవత్సరంలో డిఎస్పీగా ఉద్యోగం కల్పించారు. భారత జట్టులో ఆల్రౌండర్ ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ దీప్తి శర్మ గురించే మనం చెప్పక తప్పదు. ఈ ప్రపంచ కప్లో ఆమె 22 వికెట్లు తీసింది. ఈ టోర్నమెంట్లో అత్యధికంగా వికెట్లు తీసిన ప్లేయర్ కూడా ఈమె. 9 మ్యాచ్ల్లో 7 ఇన్నింగ్స్ల్లో 30.71 సగటుతో 215 పరుగులు కూడా చేసింది. ఫైనల్ మ్యాచ్లో 58 బంతుల్లో 58 పరుగులు చేయడమే కాకుండా సౌత్ ఆఫ్రికా కీలకమైన వికెట్లు 5 పడగొట్టింది. భారత జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ దీప్తి శర్మ వైపే చూస్తారు. ఆమె అనుభవం, ఆమె నాణ్యత అలాంటిది. కేవలం 8 ఏళ్ల వయసులోనే క్రికెట్ ఆడటం ప్రారంభించి 12 ఏళ్లకే యూపీ అండర్-19 జట్టులో చోటు దక్కించుకుంది దీప్తి శర్మ. 17 ఏళ్ల వయసులో 2016లో భారత మహిళా జట్టులో స్థానం సంపాదించి చరిత్ర సృష్టించింది. కాబట్టి ఈమె చేసిన విశేష సేవలకి దేశం గర్విస్తోంది. దీప్తి శర్మ అటు బ్యాటింగ్లోనూ ఇటు బౌలింగ్లోనూ భారత జట్టుకు అందిస్తున్న సేవలు మరుపురానివి. అటు బ్యాటింగ్లో, బౌలింగ్లో సమ ఉజ్జీగా ఆల్రౌండర్ ప్రతిభ కనపరచడం సామాన్యమైన విషయం కాదు. టోర్నమెంట్ మొత్తానికి ఆమె చేసిన ప్రతిభ వల్లే ఆమెకి player of the tournament award లభించిందంటే ఇది నిజంగా ఆమె ఘనతగానే మనం చెప్పాలి. హర్మన్ ప్రీత్ కౌర్ ప్రత్యర్థి వికెట్లు తీయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ దీప్తి శర్మ వైపు నుంచే ఆమె ఆశిస్తుంది. జట్టు యాజమాన్యం, కెప్టెన్ ఆశించిన విధంగానే ఏదో ఒకటి చేసి వికెట్ సాధించడం దీప్తి శర్మకి అలవాటు. అటు బ్యాటింగ్లోనూ దీప్తి ఉన్నంతసేపు ధీమా కొనసాగుతుంది. కాబట్టి దీప్తి శర్మ భారత ముద్దు బిడ్డగా పలువురు కీర్తిస్తున్నారు.